హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి మీషోలో ఆర్డర్ పెట్టిన ఈ వర్క్ బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలి అన్నది చూపించేస్తానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్లౌజ్ అయితే లాంగ్గా ఉంది, దగ్గరగా చూపించమని అడిగారు కదండి. ఇదిగోండి, వర్క్ అయితే ఇలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ నెక్ కూడా క్రాస్గా వచ్చింది. వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. ఫినిషింగ్ దూరం దూరంగా లేకుండా జిగ్జాగ్ అది కూడా పర్ఫెక్ట్ డిజైన్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది క్వాలిటీ. ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్, ఒక పార్ట్ టూ పార్ట్స్ వచ్చినాయండి దీంట్లో. ఒక పార్ట్కి ఏమో ఫ్రంట్ నెక్ హ్యాండ్ వచ్చింది. ఈ సెకండ్ పార్ట్లో బ్యాక్ నెక్ హ్యాండ్ వచ్చింది. మనకి నెక్ కూడా బాగా డీప్ బాగానే వచ్చిందండి. మనకి పెద్ద నెక్ వచ్చినా భయపడక్కర్లేదు, మనకి సైజ్ అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. అదే చిన్నది వస్తే డిజైన్ వేయించడం కష్టం కదండి. అందుకని మనకి పెద్ద నెక్ అయినా పర్వాలేదు, మన నెక్కి అడ్జస్ట్ అయితే చేసి కుట్టేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, జరీ లైన్ క్లాత్ అండి, మలయా పట్టు క్లాత్, చాలా బాగుంది క్లాత్ అయితేని. జస్ట్ టూ థర్టీ ఫైవ్ రూపీస్కే నాకు ఈ బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది. దీన్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూపించేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసం మనం ముందుగానే లైనింగ్ అది తడిపేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఈ లైనింగ్ ఎప్పుడైనా సరే మనం తడిపి ఆరబెట్టుకున్న తర్వాత డైరెక్ట్గా అలా కటింగ్ చేసేసుకోకుండా మనం దీన్ని ఐరన్ చేసుకున్నట్లయితే కటింగ్ అనేది నీట్గా వస్తుందండి. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా మనం మొత్తం అంతా కూడా ముడతలు లేకుండా నీట్గా షైన్గా ఇలా ఐరన్ అయితే చేసేసుకోవాలి. ప్రతిదీ కూడా ఇలా ఐరన్ చేసుకుని స్టిచ్ చేసుకుంటుంటే చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది, బొటిక్ స్టైల్లో అనమాట. ముడతలు అనేవి ఏమి ఉండవు ఇంకా అసలు అని. ఈ ఐరన్ లైనింగ్ అనే కాదండి, మొత్తం బ్లౌజు మరి కటింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజును లైనింగ్ రెండు జాయిన్ చేసి ఐరన్ చేసేసుకున్న మనకి ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా మీరు కూడా ఇలాగే ఫాలో అయిపోండి. నీట్ ఫినిషింగ్లో బ్లౌజ్ అనేది స్టిచ్ అయితే అయిపోతుంది. ఇలా మొత్తం కూడా టూ సైడ్స్ కూడా మనం ఐరన్ అయితే చేసేసుకుంటున్నాను. చేసేసిన తర్వాత మనం ఏ మెజర్మెంట్తో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ మెజర్మెంట్ బ్లౌజ్ అనేది ఒకసారి మనం తీసేసుకొని మెజర్ చేసేసుకోవాలి. అది ఏ విధంగానో ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ బ్యాక్ నెక్ వైపు మనం ఇలా పెట్టేసుకుని షోల్డర్ పార్ట్ ఉంటుంది కదండి జాయింట్, అక్కడి నుంచి కింద వరకు ఎంత వచ్చింది కరెక్ట్గా ఒకసారి కొలిచేసుకోండి. ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడితే సరిపోతుంది. ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ అండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే సిక్స్టీన్ ఇంచెస్ అవుతుంది. అలా హైట్ తర్వాత లూజు, లూజ్ ఏ రకంగా చెక్ చేసుకోవాలంటే ఇలా బ్లౌజ్ పార్ట్ని ఇలా హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసేయాలి, బ్యాక్ పార్ట్ని ఓన్లీ ఇలా ఫోల్డ్ చేసి పట్టుకుంటే మనకి ఖర్చులతో సహా నండి, ఖర్చులతో సహా ఫోల్డ్ చేసి కొలుచుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్ ఏ బ్లౌజ్ అయినా సరే మెజర్మెంట్స్ అయితే ఇవి కామన్గా ఉంటాయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఓన్లీ హాఫ్కి ఫోల్డ్ చేసేసి ఖర్చులతో సహా కొలిచేసుకున్నాం కదండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. మనం డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ వేసుకునేసరికి ఆ వన్ ఇంచ్ సరిపోతుంది, లెవెల్ అయిపోతుంది. ఇక్కడ బ్యాక్ లాంగ్ వచ్చేసి fifteen plus one inch is equal to sixteen inches తీసుకోవాలి బ్యాక్ లాంగ్. అలానే బ్లౌజ్ విడ్త్ వచ్చేసి టెన్ ప్లస్ వన్ లెవెన్, అలా టెన్ ఇంచెస్ వచ్చింది నాకు డబల్ హాఫ్కి ఫోల్డ్ చేస్తే. దానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే లెవెన్, లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కింద కొంచెం ఎగుడు దిగుడు ఉంటుంది కదండి, దానికోసం ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేసాను. అక్కడి నుంచి మనం సిక్స్టీన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. బ్లౌజ్ ఫోల్డింగ్ సైడ్ మన వైపుకి పెట్టుకుని ఓపెన్ సైడ్ ఏమో మనకి ఆపోజిట్ సైడ్కి పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ సైడ్ సిక్స్టీన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాను. తర్వాత ten plus one inch extra eleven ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేసేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ neck width two and half తీసుకుంటున్నాను. మ్యాక్సిమం కామన్గా ఉంటుందండి, thirty twenty eight thirty twenty eight నుంచి థర్టీ అబవ్ వరకు కొంచెం two point five inches neck width ఉంటుంది. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంటుంది. అలాగే మార్క్ చేసేసుకున్నాను. ఇవి బేసిక్ కొలతలేనండి. Neck width two and half, shoulder ఏమో త్రీ, అలానే షోల్డర్ నుంచి ఆర్మ్ డౌన్కి సిక్స్ ఇంచెస్ కామన్ అండి ఎవరికైనా మ్యాక్సిమం. చిన్న సైజ్ బ్లౌజ్ అంటే వేస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇలా ఉంటే మనకి చిన్న సైజ్ బ్లౌజ్ కదా, వాటికి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేసుకోవచ్చు. మనకి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ అబవ్ వరకు కూడా ఇలా ఆర్మ్ డౌన్ వచ్చి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఇలా ట్రై చేయండి. ఏమైనా లూజులు అలా ఉన్నా కూడా మనం తర్వాత దాన్ని బట్టి సైజెస్ అడ్జస్ట్ చేసుకుని సెట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవైతే కామన్గా యూజ్ చేసే మెజర్మెంట్స్ అనండి. బ్యాక్ లాంగ్, వేస్ట్ లూజు చూసుకుంటే సరిపోతుంది. ఈ neck width, shoulder width, arm down కామన్గా ఉంటాయి అనమాట. ఇలా ఒక బాక్స్ లాగా వేసేసుకుని ఆర్మ్లో చూస్తున్నారా, ఆర్మ్ డౌన్ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్కి ఒక లైన్ వేసేసాను. ఆ కార్నర్ పాయింట్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ పెట్టుకుని ఇలా ఆర్మ్ డౌన్ కర్వ్ అయితే తిప్పేస్తున్నాను. ఇలా స్కేల్ అయితే ఏం అవసరం లేదండి, ఇలా కరెక్ట్గా అటు ఇటు చూసుకుని సైజు మనం కర్వ్ అయితే తిప్పేసుకోవచ్చు. ఈ కార్నర్ పాయింట్ నుంచి మనం వన్ అండ్ హాఫ్కి పెడతాం కదా, ఆ పాయింట్కి కలుపుకుంటూ మనం ఇలా కర్వ్ అయితే గీసేసుకోవడమే. తర్వాత బ్యాక్ నడుము ఎంత ఉందో కూడా ఒకసారి చెక్ చేసేసుకోవాలండి. నెక్ తీసేయగా మిగిలిన పార్ట్ నడుము కదా, ఆ నడుము కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు తీసేయగా మిగతాది మధ్యలో పెట్టేసుకోవాలి. ముందే కింద వదిలేసాను, పైన కూడా కొంచెం పైన ఒక హాఫ్ ఇంచు వదులుకుని పైకి మార్క్ చేసుకోవాలి ఉన్న నెక్ కన్నా.
ఇలా పైకి మార్క్ చేసేసుకోవాలి. అదే మనకి నెక్ పాయింట్ అవుతుందండి. ఇలాగా నడుము ఉన్నది కదా, ఫోర్ ఇంచెస్ వచ్చింది, నేను ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ముందే కొలుచుకునైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే మనం అలా ప్లేస్ చేసుకుని నెక్ని పెట్టుకోవచ్చు పాయింట్స్. తర్వాత పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాం కదండి. ఇక్కడ వర్క్ బ్లౌజే కదా, నేనైతే డ్రా చేయట్లేదు, జస్ట్ ఒక ఐడియాకి మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడ నెక్ అయితే మనం కట్ చేయకూడదు. మనం work blouse ఎప్పుడైనా సరే ఇలా లైనింగ్ పీస్ work blouse మీద పెట్టి పీస్ మీద మనం నెక్ అయితే కుట్టేసుకుని తిప్పాలన్నమాట. ఇలా ముందే కట్ చేసామంటే వర్క్కి మ్యాచ్ అవ్వదు, చాలా కష్టమైపోద్దండి. ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజ్కి ఇలా నెక్ అనేది కట్ చేసుకోకుండా జస్ట్ పాయింట్స్ పెట్టుకుని వదిలేసుకోవచ్చు. ఇలా కట్ డ్రా చేసిన విధంగా కట్ అయితే చేసేసుకోవాలి ఎగ్జాక్ట్గా మొత్తం అంతా కూడా. తర్వాత మనం ఇందులోనే హ్యాండ్స్ అలానే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి, షేప్ బెల్ట్ ఇవన్నీ కూడా డీప్గా చూ చూపిస్తూ కట్ చేశానండి. ఎవరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ పాయింట్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టాను పాయింట్ పెట్టి మనం ఇలా మనం గీసిన గీత మీద ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా క్లాత్ అనేది సరిపోతుందా లేదా తెలుస్తుంది అనమాట. ఒక్కొక్కరికి ఏమవుతుందంటే ఆర్మ్ డౌన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి, దానివల్ల మనకి క్లాత్ అనేది సరిపోదనమాట. కుట్టేటప్పుడు సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు తగ్గిపోతూ ఉంటుంది. ఆ ప్రాబ్లం లేకుండా మనం ముందే ఇలా కొలుచుకోవడం వల్ల నీట్గా వస్తుందండి. క్లాత్ అనేది ఎక్కడ తగ్గకుండా వచ్చేస్తుంది అనమాట. ఇలా అయిన తర్వాత ఈ లైనింగ్ పీస్ని మళ్ళీ మనం ఫోల్డింగ్ సైడ్ మన వైపు ఉండేటట్టు, ఓపెన్ సైడ్ ఆపోజిట్గా ఉండేటట్టుగానే ఇలా రివర్స్ తిప్పేసుకుంటే బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఈ సైడ్ ఏం చేయాలంటే మనకు హ్యాండ్కి మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ అసలు వర్క్ ఎంత ఉందో చూసుకుందామండి. మనకి ఎల్బో హ్యాండ్స్ యూజ్ చేసే వాళ్ళు ఇలా మొత్తం పెట్టేసుకోవచ్చు. హాఫ్ హ్యాండ్ యూజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా మనకి ఎంత హ్యాండ్ పొడవు కావాలన్నది ఒకసారి తెలుసుకుంటే దాన్ని బట్టి కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ హ్యాండ్ కూడా మనం కిందంత వర్క్ వచ్చింది కదా, దాన్ని సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్కి మనం ఎలా మెజర్ చేసుకోవాలో చూపించేస్తానండి. ఇక్కడ దీనికోసం లైనింగ్ బ్లౌజ్ తీసుకోవాలి. మనం ఆదికి తీసుకున్నాం కదా, ఆ బ్లౌజ్ ఒకసారి తీసుకుని హ్యాండ్ అయితే మెజర్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత రావాలి, హ్యాండ్ హైట్ ఎంత, ఆమ్లు ఇప్పుడు ఇదిగోండి చంక భాగం నుంచి ఇలా హ్యాండ్ లూజు ఫుల్ సర్కిల్ ఎలా తీసుకోవాలి ఇవన్నీ కూడా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ చూడండి, ఆర్మ్ డౌన్ చంక భాగం ఉంటుంది కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా పట్టుకోవాలి. క్రాస్గా పట్టుకోకుండా ఇలా స్ట్రైట్గా పట్టుకుని ఎంత ఉందో చూసుకోవాలండి. ఇది చూసుకోవడం వల్ల మనం డబల్ ఫోల్డ్ వేసేటప్పుడు లైనింగ్ పీస్ కట్ చేసుకోవడానికి డబల్ ఫోల్డ్ ఒకేసారి టూ హ్యాండ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఆ ఫోల్డ్ అనేది ఎంత వేసుకోవాలనేది తెలుస్తుంది. ఇక్కడ నాకు నైన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. కొలుచుకున్నాను కదా, నైన్ అండ్ హాఫ్ వచ్చింది. మనకి ఇలా డబల్ ఫోల్డ్ వేసేసామంటే ఫోల్డింగ్ మీద మనకి నైన్ అండ్ హాఫ్ ఉండేలాగా విత్ చూసుకోవాలి. మనకి నైన్ అండ్ హాఫ్ విత్ వచ్చేస్తే ఎగ్జాక్ట్గా బ్లౌజ్కి సరిపోతుంది అనమాట. మనం ఏ బ్లౌజ్ అది తీసుకున్నామో ఆ బ్లౌజ్ కొలతలు అనేవి పక్కాగా మనం ఒక చోట రాసి పెట్టుకుంటే మనం ఎవ్రీ టైము ఇలా ఆది బ్లౌజ్ కొలుచుకుని దీనికి మెజర్మెంట్ పెట్టుకునే పని ఉండదండి. ఒక్కసారి వేసుకుంటే డ్రా చేసేసుకున్నాం అనుకోండి, ఫిగర్ వేసేసి బుక్లో మనకి ఎప్పుడైనా సరే ఆ బుక్ ఒకటి దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. దేనికి దేనికి ఎంత తీసుకోవాలన్నది సరిపోతుంది. ఇక్కడ లైనింగ్ ఫోర్ పీసెస్కి ఫోర్ సైడ్స్ కూడా జాయిన్ చేసే బాధ లేకుండా ఒక టూ లేయర్స్ మాత్రం బ్యాక్ పెట్టుకున్నాను. నైన్ అండ్ హాఫ్ విత్కి అలా క్లాత్ అనేది మడత పెట్టేసుకున్నాను చూపిస్తున్నట్లయితే. ఇలా కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ లాంగ్ వచ్చేసి నాకు నైన్ ఇంచెస్ వస్తే సరిపోతుందండి. అందుకోసం నేను టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనమాట. టెన్ ఇంచెస్ పెట్టుకున్నామంటే పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు స్టిచ్చెస్ పోతుంది, మనకి నైన్ ఇంచెస్ ఉంటుంది. ఈ చివర ఆ చివర కూడా నైన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నాను. మనకి ఓపెన్ సైడ్స్ మాత్రం త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకున్నానండి. త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకుని మనం ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ వచ్చేసి ఇక్కడ hand loose six inches, six ఇంచెస్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చులు అనమాట. ఈ పాయింట్స్ పెట్టేసుకుంటే మనకి హ్యాండ్ అనేది డ్రా చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా మనం నైన్ అండ్ హాఫ్కి ఫోల్డ్ చేసేసుకోవడం, ఈ చివర ఆ చివర కూడా టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుని open sides nine three inches down పెట్టుకుని ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ స్ట్రైట్గా ఉండేలా చూసుకుని అక్కడి నుంచి కొంచెం కొంచెం డౌన్ అవ్వాలి. అలా డౌన్ అవుతూ మనం డౌన్ త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడికి కలిపేశాను. ఇక్కడ ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చుకి మనం ఇలా పర్ఫెక్ట్గా డ్రా చేసేసుకుంటే బ్లౌజ్ అనేది ఎక్కడ చుంచులు ముడతలు లేకుండా చాలా నీట్గా బొటిక్ స్టైల్లో చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పై టూ లేయర్స్కి మనం కట్ జాయింట్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఓపెన్ చేసేసి ఓన్లీ ఈ టూ పార్ట్స్కి జాయింట్ చేస్తే సరిపోతుంది. అదే మనం సమానంగా ఫోల్డ్ చేసేస్తే మాత్రం ఫోర్ లేయర్స్కి కూడా జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. లైనింగ్ పీస్ కాబట్టి నేను ఇలా పెట్టాను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకవేళ మనకి నైన్ అండ్ హాఫ్కి తక్కువగా ఉంటే కనుక ఫోర్ ఫోల్డ్స్ సమానంగా పెట్టుకుని మనం ఫోర్ పీసెస్కి కూడా లైనింగ్ అదే జాయింట్ వేసుకోవాలి.
ఇప్పుడు మిగిలిన పార్ట్ని ఓపెన్ సైడ్స్ మన వైపుకి వచ్చేలాగా ఇప్పుడు మడత పెట్టేసుకోవాలి, మన వైపుకి వేసుకోవాలి ఓపెన్ సైడ్స్. మనం ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, అది ఒకసారి తీసేసుకుని కింద వైపు టూ ఇంచెస్కి మనం ఫోల్డ్ చేసేసి పట్టుకోవాలన్నమాట వెనక్కి. ఆ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం మనం ముందుగానే టూ ఇంచెస్ వరకు పైకి ఇలా మడత పెట్టేసుకుని మిగిలిన పార్ట్ని మనం ఇలా ఫ్రంట్ వైపు మార్క్ చేసుకోవాలి. ఎలా అంటే క్రాస్గా వేసుకోవాలండి. ఇదిగోండి కోన్ షేప్ లాగా వచ్చింది కదా, ఇప్పుడు నేను చూపించే సైడ్ కోన్ షేప్లా ఉంది కదా, అక్కడ మనం క్రాస్గా వచ్చేటట్టుగా వేసేసుకోవాలి. దీనికోసం మనం ముందుగానే స్కేల్తో క్రాస్గా ఒక లైన్ వేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా అటు ఇటు కదలకుండా బాగా వస్తుంది. కొంచెం అటు ఇటు అయినా సరే మనకి షేప్ అయితే సరిగా రాదండి. దానికోసం మనం స్కేల్తో ముందుగానే క్రాస్గా ఒక లైన్ వేసేసుకోవాలి. దాని మీద మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేసుకోవాలి. ఇలా షోల్డర్ పార్ట్ ఓన్లీ నెక్ వదిలేసేయండి, మిడిల్లో నెక్ వస్తుంది కదా అది పక్కకున్నా పర్వాలేదు. మెయిన్ ఈ షోల్డర్ పార్ట్ ఉండేటట్టుగా చూసుకోవాలి. త్రీ ఇంచెస్ ఇలా త్రీ ఇంచెస్కి చూసుకుని డ్రా చేసేసుకోవాలి. మనకి అక్కడ క్లాత్ ఏమీ ఖర్చులు పడకుండా జాగ్రత్తగా మొత్తం అన్ని వైపులా చూసుకుని సేమ్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలాగా డ్రా చేసేసుకోవాలి. టూ ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసేసుకుని మైనస్ చేసేయాలి. ఇలా చేసేసుకుని ఈ కార్నర్లో మనం ఇలా టూ డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఆ కార్నర్ కరువు తిరిగే చోట కొంచెం ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలండి. దానికోసం అలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ లోతు కరెక్ట్గా తీయాలన్నది బాగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి ఒక పాయింట్ పెట్టుకుని మనం ఈ డాట్స్కి కలిపేసుకోవాలి. ఇలా తీయడం వల్ల ఫ్రంట్ బాగా నీట్గా వస్తుందండి, ఫినిషింగ్ ముడతలు అనేవి లేకుండా వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్లో. మెయిన్ది ఇది, మనం లోతు తీసింది ఇది అనమాట. ఇలా ఇక్కడ షోల్డర్ పార్ట్, ఇక్కడ కూడా నెక్ అనేది డ్రా చేసి కట్ అయితే చేయనండి. ఇక్కడ కూడా వర్క్ అయితే ఉంటుంది కదా. ఓన్లీ మనం ఫ్రంట్ నెక్ ఎంత డీప్ ఉంది ఒకసారి కొలుచుకోవాలి. ఎందుకంటే మనం పిన్నిసులు పట్టి ఇలాగా డాట్స్ అవి ఎక్కడ వరకు వేసుకోవాలి ఇవన్నీ తెలియాలి కదండి. దానికోసం ఇక్కడ షోల్డర్ పార్ట్ నుంచి మనం ఫస్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ మనం అతుకుతాం కదా, ఆ అక్కడి నుంచి ఖర్చులు ఉంటాయి, ఆ పార్ట్ వరకు కూడా ఎంత ఉందో ఒకసారి పాయింట్ పెట్టేసుకోవాలి. నాకైతే థర్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఒకసారి కొలిచి కూడా చూపిస్తాను. ఎగ్జాక్ట్గా థర్టీన్ ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇలా చూసుకోవాలండి. మనం షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, ఖర్చుతో సహా మనం పెట్టేసుకోవాలి పాయింట్. ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే నెక్ ఎంత డీప్ ఉంది, అలానే ఇక్కడ మెయిన్ మన పైన షేప్ బెల్ట్ పైన పార్ట్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. అది కొలుచుకుంటే ఎంత వస్తుందో చూపించేస్తాను. ఇక్కడ త్రీ ఇంచెస్ ఉందనుకోండి, మనం one and half inch extra కలుపుకోవాలి. ఎంత వచ్చినా సరే ఒక ఫోర్ ఇంచెస్ వస్తే one and half inch, five inches వస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్, అలా ఎంత వచ్చి ఎంత వస్తే దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు ఫోర్ త్రీ ఇంచెస్ వచ్చింది, one and half three and half వచ్చిందండి. వన్ అండ్ హాఫ్ కలుపుతున్నాను. ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి అంటే మనం నెక్ డీప్ ఉంటుంది కదా, ఆ డీప్ పాయింట్ నుంచి మనం అలా ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టేసాను చూడండి. షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, ఆ జాయిన్ చేసే భాగాన్ని నేను ముందే డ్రా చేసుకుని అక్కడి నుంచి నెక్ ఎంత ఉందో కొలుస్తున్నాను. అక్కడి నుంచి జస్ట్ దాని మీద ఇలా ప్లేస్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది. అక్కడి నుంచి స్ట్రైట్గా మనం ఆ కార్నర్స్ని కలిపేసుకోవాలి. అర్థమైందని అనుకుంటున్నానండి. ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూసేయండి. ఇలా ఈ నార్మల్ బ్లౌజ్కి అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. లేదంటే కనుక మనం వర్క్ కాబట్టి ఇక్కడ నేను కట్ చేయట్లేదు, నెక్ తిప్పిన తర్వాత కట్ చేస్తాను. నాకు ఇక్కడ మన షేప్ బెల్ట్ పై పార్ట్ కొలుచుకున్నాను కదండి, త్రీ అండ్ హాఫ్ వచ్చింది. దానికి వన్ అండ్ హాఫ్ కలుపుకుని ఫైవ్ ఇంచెస్కి మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ కింద నుంచి కూడా మనం కొలుచుకోవచ్చు, ఖర్చులతో సహా కొలుచుకోవాలండి. ఇక్కడ కూడా ఖర్చులతో సహా పైకి పెట్టుకుని కొలుచుకోవాలి. ఈ మూడు పాయింట్లని కలిపేసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ ఇలా థర్టీన్ ఇంచెస్ ఇలా సైడ్ చంక భాగంలో వచ్చిన పాయింట్కి ఇలా త్రీ డాట్స్ని మనం కలిపేసుకుంటే షేప్ అయితే వచ్చేస్తుంది. ఈ ప్రకారంగా మనం కట్ అయితే చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా point to point step by step first back part, తర్వాత హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్ పార్ట్. మనం ప్రతి పాయింట్ కూడా బుక్లో నోట్ చేసేసుకుంటే కనుక మన బ్లౌజ్ మనం స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. కటింగ్ అయితే అస్సలు భయపడక్కర్లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ప్రతిదీ కొలిచేసుకొని బుక్లో రాసేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు ఏ బ్లౌజ్ కుట్టుకోవాలనుకున్నా ఇలా లైనింగ్ తడిపేసుకోవడం, ఆరేసేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకోవడం, మెజర్మెంట్స్ ఇలా ఈ చూపించిన విధంగా మీ మెజర్మెంట్స్ని బట్టి పెట్టేసుకుని కట్ చేసేసుకుని చక్కగా కుట్టేసుకోవచ్చు. చాలా ఈజీనేనండి. దీనికోసం మళ్ళీ మనం వందల వందలు బయటకి ఇవ్వక్కర్లేదు. చాలా ఈజీగా ఇంట్లోనే మనం ఇలా స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. మొత్తం డ్రా చేసిన విధంగా కట్ చేసేసుకుంటున్నాను.
కటింగ్ కూడా చాలా నీట్గా కట్ చేసుకోవాలండి. వంకర్లు పోయిందంటే కనుక క్లాత్ అది అడ్జస్ట్ అవ్వదు. మనకి కటింగ్ ఏ తేడా వచ్చినా సరే కటింగ్లో అవి బ్లౌజ్ స్టిచ్ అయిపోయిన తర్వాత ఆ ఎఫెక్ట్ కనిపిస్తూనే ఉంటుంది. అందుకనే కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటేనే స్టిచ్చింగ్ చేసిన మనకి వేసుకునేటప్పటికి బ్లౌజ్ రెడీ అయ్యేటప్పటికి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మెయిన్ కటింగ్లోనే ఉంటుంది. ఇక్కడ డాట్స్ వచ్చేసి ఎలా పెట్టాలంటే మనం కింద చూడండి షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం చూడండి, ఆ పాయింట్ నుంచి ఇలా కరువు తిప్పుకుంటూ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక పాయింట్ పెట్టేసుకుంటాను. తర్వాత ఈ నెక్ నెక్ డీప్ ఉంది చూడండి, ఆ డీప్ పాయింట్ నుంచి కిందకి ఎంతున్న ఆ క్లాత్ అంటే అంతటిని త్రీ పార్ట్స్ చేసుకుంటాను. త్రీ పార్ట్స్ చేసుకుని కింద పార్ట్ నుంచి ఫస్ట్ కింద నుంచి ఫస్ట్ పార్ట్కి ఒక డాట్ పెట్టుకోవాలి. చూడండి చూపిస్తాను. ఇలా ఫోల్డ్ చేసుకుని మనం త్రీ పార్ట్స్ అయితే ఇవ్వాలి. కరెక్ట్గా త్రీ పార్ట్స్ వచ్చేలాగా మడత పెట్టుకోవాలి. చూడండి అటు ఇటు అవ్వకుండా ఎగ్జాక్ట్గా త్రీ పార్ట్స్ అయితే ఫోల్డ్ చేసుకుంటాను. కింద నుంచి ఫస్ట్ పార్ట్ అనమాట. అక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకున్నాను. ఇలా అయిపోయిన తర్వాత మనం మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా ఆర్మ్ డౌను మనం లోతు తీసుకున్నాం కదండి ఫ్రంట్ పార్ట్లో, అక్కడ మనం ఇలా స్ట్రైట్గా ఉండేలా చూసుకుని ఒక డాట్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇలా త్రీ డాట్స్ అయితే మనకు వచ్చేస్తాయి. ఇంతేనండి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూపించేస్తాను. ఇక్కడ మిగిలిన ఉన్న పార్ట్ ఉంది చూడండి, కోరా సైడ్ వచ్చేసి మనకి నడుం బెల్ట్కి అయితే తీసేసుకుంటాను ఎప్పుడైనా సరే నేను. అక్కడైతే కొంచెం స్ట్రైట్గా నీట్గా ఉంటుంది కదా, మనకి ఫోల్డ్ వేసి కుట్టే పని కూడా ఉండదండి. జస్ట్ ఆ పీసెస్ని రెండింటిని జాయిన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసేసుకోవడమే. షేప్ బెల్ట్కి ఎలా మెజర్ చేసుకోవాలో చూపించేస్తానండి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ పీస్లో మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అందులో తాళ్ళు పట్టి వైపు ఉన్న షేప్ బెల్ట్ని కొలుచుకోవాలి. దానికన్నా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకునేలా చూ తీసుకోండి. ఇప్పుడు టెన్ ఉందనుకోండి, టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మనం మార్క్ చేసేసుకోవాలి. ఇలా వన్ సైడ్ వచ్చేసి అది ఉక్సులు తాళ్ళు మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఉక్సులు తాళ్ళు దగ్గర వచ్చే చోట ఫోర్ ఇంచెస్, సైడ్స్కి త్రీ అండ్ హాఫ్, మిడిల్లో త్రీ, ఫోరు, మిడిల్లో త్రీ, ఈ సైడ్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్. ఇలా డాట్స్ పెట్టేసుకుని ఈ మూడు డాట్లని కలుపుకుని మనం షేప్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇక్కడ నడుం పట్టీకి డ్రా చేసుకున్న పీస్ని కట్ చేసేసుకుని తర్వాత షేప్ బెల్ట్ని కూడా డ్రా చేసేసుకున్నట్టుగానే కట్ చేసేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇలా టూ పీసెస్ అయితే వచ్చేసినాయి కదండి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్లో ఒక టూ పీసెస్, అలానే లైనింగ్లోనే చిన్న పీసెస్ తీసుకుంటే సరిపోద్దండి. మిడిల్లో ఇలా త్రీ త్రీ పీసెస్ అయితే వస్తాయి షేప్ బెల్ట్లో. ఈ రకంగా మొత్తం అన్నీ కూడా మనం కట్ చేసుకుని పెట్టుకుంటే స్టిచ్చింగ్కి చాలా ఈజీగా ఉంటుందండి.
కుట్టేటప్పుడు ఒకటి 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 కూడా కట్ చేసి కుడదాంలే అనుకుంటే మాత్రం టైం ఎక్కువ పడుతుంది. మనం ముందే ఇలా అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. మొత్తం లెవెన్ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, లెవెన్ లెవెన్ ట్వంటీ టూ ఇంచెస్కి వచ్చేలాగా మనం బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని బేస్ చేసుకుని మనం ఈ work blouse అయితే కట్ చేసుకోవాలండి. అది ఎలాగో చూపించేస్తాను. మనం మెయిన్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ తీసేసుకోండి. ఇక్కడ మిడిల్లో ఉంది కదా, మిడిల్లో మనకి వర్క్ అనేది మిడిల్లో ఒక డ్రా అయితే చేసేసుకోండి, కన్ఫ్యూజ్ లేకుండా ఇలా డ్రా చేసేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ని ఇలా ఒక హాఫ్కి ఇలా సెట్ చేసేసుకోండి. ఆ పికాక్ డిజైన్ అది పోకుండా మనం షోల్డర్ పాయింట్ అది కూడా ఎగ్జాక్ట్గా సరిపోయేలాగా పెట్టేసుకుని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా మిడిల్లో డ్రా చేసుకున్నట్టుగానే సేమ్ ఎగ్జాక్ట్గా ఇవతల సైడ్ కూడా ఆ పాయింట్ నుంచి మనం ఇలా బ్యాక్ పార్ట్ సెట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం తగ్గించి చూసారా, ఈ పక్కన అక్కడ కొంచెం మనం అతికేసుకుంటే చిన్న జాయింట్ పీస్ అయినా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం మార్క్ చేసుకుని ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. లేకపోతే కొంచెం అటు ఇటుగా అయిపోయి అతుకులు పడిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది. వీళ్ళు వర్క్ బ్లౌజులు ఈజీ అనుకుంటాం కానీ చాలా కష్టం అండి. అది మనం కటింగ్లోనే పర్ఫెక్ట్గా ఇలాగా మిడిల్లో చూస్తున్నారా, హ్యాండ్స్ కూడాని కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి వదిలేసాను లైనింగ్ పీస్ని. పైకి మిడిల్లో ఇప్పుడు పికాక్ డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ పక్క నుంచి ఇలా పెట్టేశాను. అక్కడ వరకు కట్ చేసేసుకుని నెక్స్ట్ ఈ పార్ట్ని అటువైపుకి వేసుకుంటున్నాను. సేమ్ పికాక్ డిజైన్ మిడిల్కి పెట్టేసుకుని అటువైపు కూడా సేమ్ కట్ చేసేస్తున్నాను. మనం ఎలా అయితే లైనింగ్ డ్రా చేసామో అలాగా. దీనివల్ల మనకి ఎక్కడెక్కడ ఖర్చుకి ఎక్స్ట్రా పడుతుందో తెలిసిపోతుంది అనమాట. అతుకులు ఇలా ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని మనం కట్ చేసేసుకోవాలి. చూసారా, ఇంతేనండి. సేమ్ ఇలానే ఈ లైనింగ్ పీస్ని బేస్ చేసుకుని ఇంకో హ్యాండ్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. డిజైన్కి మిడిల్ పార్ట్లో ఇలాగ స్ట్రైట్గా పెట్టేసుకోవాలి, క్రాస్ లేకుండా. కింద హాఫ్ ఇంచ్ వదిలేసాను చూసారా, ఇలా అనమాట. ఇంకో హాఫ్కి అటు ఫోల్డ్ చేస్తున్నాను చూడండి ఇలా. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసేయండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇదిగోండి, మొత్తం కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని మనం కట్ అయితే చేసేసుకోవాలి. ఇది ఏదో దానికి యూజ్ అవుతుంది కదండి పీసు. అలా ఇలా టూ హ్యాండ్స్ని కూడా ఇలా లైనింగ్తో ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్కి క్లాత్ అనేది తగ్గింది కదా, మనకి అతుకైతే వేసుకోవాల్సి వస్తుంది. ఇలా క్రాస్గా చూసుకుని పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని నాకు ఈ నేను మెజర్ చేసుకున్న ఈ మెజర్మెంట్కి ఈ డిజైన్ అయితే చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. స్టిచ్ చేసేటప్పటికి మన మెయిన్ ఫ్రంట్ నెక్కే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, చిన్న జాయింట్ పడుతుంది. మనం క్లాత్ సెట్ చేసుకోవడంలోనే ఉంటుందండి. ఈ డిజైన్కి చాలా జాగ్రత్తగా ఒక హాఫ్ ఇంచ్ చూసుకుని డిజైన్ పోకుండా, మనకి పైన డిజైన్ లేకపోతే షోల్డర్ దగ్గర ప్లెయిన్ వస్తే బాగోదు కదా, అలా మనం ఎక్కడికక్కడ డ్రా చేసేసుకోవాలి. మనకి ఏ పార్ట్ని ఒక హాఫ్ ఇంచు స్టిచెస్లోకి వెళ్ళిపోద్ది కదా, అలా చూసుకుని మార్క్ చేసేసుకుని దాని ప్రకారం మనం ఈ కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని పెట్టుకుని డ్రా చేసుకుని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం అంతా డ్రా చేసేసుకోండి ఫస్టే, కదలకుండా. సో మనకి ఎంత ఎక్కడ జాయింట్ పడుతుంది అన్నీ క్లియర్ కట్గా తెలిసిపోతాయి. ఇక్కడ నెక్ కూడా డ్రా చేయకూడదండి, అదే కట్ చేయకూడదు. మనం అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే క్లాత్ అయితే తగ్గిపోతుందండి. ఈ work blouse అనేది ఎంత మీటర్ క్లాత్ ఇచ్చినా వర్క్ కొంచెం పైకి కిందకి అలా వేయటం వల్ల క్లాత్ చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల మనం మ్యాక్సిమం కట్ చేసేయకుండా ఇలా కొంచెం కొంచెం ఆపేసుకుంటే, ఇక్కడ చూడండి నెక్ ఉంది కదా అని అలా కట్ చేస్తే క్లాత్ వేస్ట్ అయిపోద్ది కదా. సో నేను అక్కడ ఆపేసాను చూడండి. ఆపేసి మనం ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసేసుకుంటే ఆ పీస్ అనేది మనకి షేప్ బెల్ట్కి దానికి దేనికో దానికి యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఉంచేసుకోవాలి. నెక్ అంతా తిప్పిన తర్వాత మనకు ఆ పీస్ ఉంటుంది కదా, అక్కడ షేప్ బెల్ట్ అయితే తీసేసుకోవచ్చు నెక్ తిప్పేసుకున్న తర్వాత. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఎక్స్ట్రా యాడ్ అయితే చేసుకోవాలి క్లాత్ని, చిన్న పీస్ అయితే తగ్గింది కదా. ఇప్పుడు ఇదే పీస్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్లోనే లెఫ్ట్ సైడ్ పార్ట్ ఎలా డ్రా చేసుకోవాలో కటింగ్ చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ ఈ పీస్ ఉంది కదా, మనం ఫ్రంట్ పార్ట్ తీసేసుకుని ఇందాక చెప్పినట్లుగానే క్రాస్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలండి. ఫస్ట్ స్కేల్తో డ్రా చేసేసుకోండి. క్రాస్గా వేసేసుకుంటే మనం పెట్టే లైనింగ్ కూడా క్రాస్గా ఎగ్జాక్ట్గా వస్తుందన్నమాట. యాజ్ it is front పార్ట్ని ప్లేస్ చేసి ఎలా ఉందో అలా కట్ అయితే చేసేసుకోవాలి. వీడియో బాగా లెంత్ ఎక్కువ అవుతుందని స్పీడ్గా పెట్టేశానండి. ఇదిగోండి, సేమ్ ఇందాక వర్క్ సైడ్ ఎలా తీసానో అలా మనం ఇలా మార్క్ చేసుకుని ఆ ప్రకారం నెక్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ ఉండేదే కదండి, మనం డైరెక్ట్ ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవచ్చు ఇలా నెక్ డ్రా చేసుకుని, అంతేనండి.
ఇలా అన్ని పార్ట్స్ కూడా వేటికి వాటికి ఫ్రంట్ ఫ్రంట్, హ్యాండ్స్ హ్యాండ్స్కి, అలానే చే మన బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి పెట్టేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకున్నాం కదండి, సేమ్ ఎగ్జాక్ట్గా దాని మీద పెట్టేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఎక్కడైతే జాయింట్స్ వస్తున్నాయో ఆ పార్ట్ మనకి కనిపించే వైపు లెఫ్ట్ సైడ్ ఏమో స్ట్రైట్ పీస్ ఉండేలా చూసుకోండి. రైట్ సైడ్ కొంచెం జాయింట్ పీస్ వచ్చినా పర్వాలేదు, మనకి శారీ అనేది ఇలా కవర్ అయిపోతుంది కదా.
అంతేనండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye.